ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి రాజీనామా తెరపైకి కొత్త వ్యక్తి సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదామండి టాపిక్లోకి. ఇటు దేశంలోనూ రాష్ట్రంలోనూ సంచలనంగా మారింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించి. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ సంచలన ప్రకటన అయితే చేసింది. ఢిల్లీకి కొత్త ముఖ్యమంత్రి కూడా ప్రకటించింది ఆమ్ ఆద్మీ పార్టీ. మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేశారు. అయితే అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో కొత్త ముఖ్యమంత్రిగా అతిషి అయితే ఎన్నిక కావడం జరిగింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అతిషిని ఎన్నుకున్నారు. దీంతో మంగళవారం సాయంత్రం అరవింద్ కేజ్రీవాల్ తన రాజీనామా పత్రాన్ని గవర్నర్కు అప్పగించనున్నారట. ఇక రేపు ఢిల్లీలో కొత్త ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ అయితే ఉంది. సో మొత్తానికి తాను రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తామని. సో ఈ టాపిక్ అయితే హాట్ టాపిక్ అయితే మారింది. సో కొత్త ముఖ్యమంత్రి.